నిరంతరం సూర్యమండలం నుండి అనంత విశ్వం నుండి వినిపించే శబ్దం ఓం పరమేశ్వరుని చేరుకోవడానికి, ఆ స్వామిని కీర్తించి భజించడానికి ఎన్నో ఆలయాలు నిర్మించుకోవడం జరుగుతుంది. వాటిలో పురాతన దేవాలయాలు శివాలయాలు. అలాంటి ఆలయాల్లో ఒకటైన శివాలయము పొనుగుపాడులో కొలువై ఉంది. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామంలో వెలిసిన శ్రీమత్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యంతరహిత సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థితి సంహార తిరోధన గ్రహకరుడు మంగళప్రదాయిని భక్తుల పాలిట కల్పతరువు సంతానంనకు విశేష కల్పతరువు శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి కొలువుదీరిన క్షేత్రం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. కాశీ నుండి శివలింగంను తీసుకువచ్చి ప్రతిష్ఠించి ఈ ఆలయంకు శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం అని నామకరణం చేసినందున శ్రీ గంగా అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ అన్నపూర్ణ స్వామి కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అనే పేరు ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగాన్ని నేరుగా కాశీ నుంచి జంపని వారసులలో ఒకరైన వంకాయలపాటి వెంకయ్య కాలినడకన వ్యయ ప్రయాసలతో కోరి తీసుకువచ్చాడు. 1913వ సంవత్సరంలో ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. జంపనోరి గుడి అనే మరో పేరు ఈ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానముకు ప్రజలందరూ పిలిచే జంపనోడి గుడి అని మరో పేరు కూడా ఉంది. జంపని రామలక్ష్మమ్మ ఆస్తులకు వంకాయలపాటి మర్రి రాయంకుల కుటుంబాల వారు వారసులుగా వచ్చినందున ఈ మూడు కుటుంబాల వారిని జంపని వారు అని పిలుస్తారు. ఈ మూడు కుటుంబాలకు చెందిన వారసులు దేవాలయంనకు శంకుస్థాపన చేసి ఆలయం నిర్మించిన అందున ఈ గుడిని జంపని వారి గుడి అని వాడుకలోకి వచ్చింది. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి విగ్రహంతో పాటు 1917వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఆలయంలో సాలగ్రామాలు ప్రతిష్ఠించారు. ఆలయానికి అభిముఖంగా అదే రోజు ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠించబడింది. కాశీ విశ్వేశ్వర స్వామి వారి విగ్రహంతో పాటు ఆలయంలో శ్రీమాత అన్నపూర్ణాదేవి అమ్మవారి విగ్రహము, విఘ్నేశ్వరుడు, నంది, ఆంజనేయ స్వామి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ముందు చూపుతో ఎప్పటికైనా రాజగోపురం నిర్మాణం పూర్తి చేయాలనే ఉద్దేశంతో దేవాలయ నిర్మాణంతో పాటు 22 అడుగుల పొడవు, 18 అడుగుల వెడల్పుతో మొదట రాతి దిమ్మ కట్టి నిర్మించబడింది. అటు పిమ్మట 5 అంతస్తులతో 85 అడుగుల ఎత్తు కలిగిన రాజగోపుర నిర్మాణం 1937వ సంవత్సరంలో మొదలుపెట్టి 39వ సంవత్సరం నాటికి పూర్తి చేయబడింది. గుంటూరు జిల్లాలో మంగళగిరి ఆలయ రాజగోపురం తర్వాత ఆ ఆలయ రాజగోపురం రెండవదిగా ఈ ఆలయ రాజగోపురం రెండవదిగా చెప్పుకోవచ్చు. 50 అడుగుల ఎత్తుతో స్థాపించిన కీర్తి ధ్వజం ఆలయము ముఖద్వారానికి రాజగోపురానికి ఎదురుగా బయట సుమారు 50 అడుగుల ఎత్తుతో స్థాపించి కీర్తి ధ్వజం ఏకశిలతో తయారు చేయబడింది. ఈ కీర్తి ధ్వజాన్ని చాలా వ్యయ ప్రయాసాలతో పొనుగుడుపాడు గ్రామానికి సుమారు 50 కిలోమీటర్ల దూరం పైబడిన పిడుగురాళ్ల మండలం పిన్నెల్లి గ్రామం నుంచి తీసుకువచ్చారు. గ్రామస్తుల సహకారంతో 20 జతల ఎద్దులతో 6 జతల చక్రాల బండిపై 12 రోజులకు గ్రామానికి తీసుకువచ్చారు. కీర్తి స్తంభం చేర్చే సమయంలో అనుకోవడానికి పిన్నెల్లి గ్రామంలో ఒక ఇల్లు అడ్డం వచ్చింది. బండి తిరగడానికి కుదరలేదు. ఆ ఇంటి యజమానిని ఆ గ్రామ పెద్దలతో ఒప్పించి అప్పటికప్పుడు నష్టపరిహారంగా కొంత డబ్బు ముట్టజెప్పి ఇంటిని కూలగొట్టి తీసుకువచ్చారు. కీర్తి ధ్వజాన్ని జీవధ్వజము, శక్తి ధ్వజం అనే పేర్లతో కూడా అంటారు. ఆలయంలో కళ్యాణ మండపాలు, స్వామివారి కళ్యాణ మండపం, స్వామి వారి కళ్యాణము భక్తులు కనులారా చూసేందుకు ప్రత్యేకంగా ఆలయ ఆవరణలో ఈశాన్యం వైపు కళ్యాణ మండపము ఆలయ నిర్మాణంతో పాటు నిర్మించబడింది. ప్రస్తుత జంపని వారసుల్లో పెద్దాయనగా పిలువబడే ఒకరైన మర్రి గోపాలకృష్ణయ్య గ్రామంలో ప్రజల సౌకర్యార్థము వివాహాది శుభకార్యాలు జరుపుకోవడానికి తన సొంత నిధులతో కళ్యాణ మండపం నిర్మించి స్వామివారి కైంకర్య చేశారు. నవగ్రహ మండపం, యజ్ఞశాల, దేవస్థానం నిర్మాణంతో పాటు ఆవరణలో లోగడ ఆగ్నేయాన నిర్మించిన యజ్ఞశాల శిథిలమైంది. జంపని వారసులు ఒకరైన వంకాయలపాటి బలరామకృష్ణయ్యచే 1994వ సంవత్సరంలో తిరిగి నిర్మించబడింది. నవగ్రహాల మండపము జంపని వారసుల్లో రాయంకుల వంశానికి చెందిన తాతయ్య కుమార్తె డాక్టర్ ఆర్ఏ లక్ష్మీప్రసన్న శ్రీనివాస దంపతులచే ఆలయ ఆవరణలో ప్రధాన గర్భగుడికి ఉత్తరం వైపు నవగ్రహ మండలం నిర్మించబడింది. కొంతమంది దాతల సహకారంతో నవగ్రహ విగ్రహాలు, కాలభైరవ స్వామి, నందీశ్వరుడు, నాగేంద్ర స్వామి విగ్రహాలు మరికొంతమంది దాతలు అందించినట్లు ఆర్థిక సహాయంతో అదే సంవత్సరంలో ప్రతిష్ఠించబడింది. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణము 1917వ సంవత్సరం మార్చి 8వ తేదీ గురువారం తెల్లవారుజామున మొదటి కళ్యాణం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 101 కళ్యాణాలు జరిగినవి. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగిన తర్వాత గ్రామంలో స్వామివారి ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. ఈ ఆలయంలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమాలను ఈ ఉత్సవాలలో కర్ణాటక రాష్ట్రంలోని హంపి పీఠాధిపతి శ్రీ విద్యారణ్య భారత స్వామి విచ్చేసి ముందుగా కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం ఆలయ శిఖరానికి కలశంతో అభిషేకాలు నిర్వహించారు. తదనంతరం భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఇంకా ఉత్తరాఖండ్ కైలాసగిరి ఆశ్రమం రిషికేశ్ పీఠాధిపతులు స్వామి మేధానంద పూరి తదితర ముఖ్యులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం ప్రతిరోజు ఆలయంలో ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు జరుగుతాయి. సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి రోజు విశేష భక్తులు ప్రత్యేక పూజలు చేసి దీపాలు వెలిగిస్తారు. వీరభద్రుడు పూజలకు ప్రసిద్ధి. వీరభద్రుడు శివుని ప్రమద గణాలకు అధిపతి. అలాంటి వీరభద్రుడు ఈ ఆలయంలో ప్రత్యేకంగా కొలువై ఉన్నాడు. ఇతర జిల్లాల నుండి ఇక్కడికి వచ్చి వారి నమ్మకాలను బట్టి వీరభద్రునికి ప్రత్యేక పూజలు చేయించుకుంటారు.